Hare Krishna. Sri Gauri Dasa పండితులు ఆ పండిత చాలా చాలా ఉత్తమమైన భక్తులు. ఎస్పెషల్లీ శ్రీ నిత్యానంద మహాప్రభు అలాగే sri caitanya mahaprabhu ప్రభుని వాళ్ళ ప్రాణం కంటే ఎక్కువగా వాళ్ళు ప్రేమించేవారు, వాళ్ళని అంతగా సేవించేవారు ఆయన కదండి. సో ఆ ఈయన బ్రజలీలలో కృష్ణలీలలో ఎవరు అనుకుంటున్నారు? సుబాల సఖ. కృష్ణుడికి ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఈయన సుబాల సఖ కృష్ణలీలలో. ఇక్కడ గౌరీదాస పండిత కింద వస్తారు. యాక్చువల్గా గౌరీదాస పండిత ఆ అంబికా కాలన మనకి వస్తుంది ఒక ప్రదేశం. యాక్చువల్గా మాయాపూర్ నుంచి టూ అవర్స్ అలా పడుతుంది. అక్కడ ఎప్పటికీ మనకి టెంపుల్ ఉన్నది. సో కావాలంటే అక్కడికి వెళ్ళి మనం దర్శించుకోవచ్చు. సో వాళ్ళకి ఒక నితాయి గౌరంగా డీటీస్ ఉన్నారు అక్కడ, వాళ్ళని దర్శించుకోవచ్చు ఇప్పటికి కూడా. సో వాళ్ళ తండ్రి గారి పేరు అంటే శ్రీ కంసారి మిశ్రా, తల్లి గారి పేరు శ్రీ కమలాదేవి కదండి. సో వీళ్ళకి ఆరుగురు సంతానం, ఆరుగురులో ఒకరే గౌరీదాస. ఈ ఆరుగురు కూడా శుద్ధ భక్తులు. మనం వీళ్ళ గురించి వీళ్ళ పేర్లు వింటూ ఉంటాం. ఇప్పుడు కనుక నేను వాళ్ళ పేర్లు చెప్తే మీకు చాలా కొన్ని తెలిసి ఉంటాయి. మనం ఆల్రెడీ అక్కడక్కడక్కడక్కడ వాళ్ళ గురించి చర్చించుకున్నాం. మొట్టమొదట ఆయన దామోదర, రెండో ఆయన పేరు జగన్నాథ, మూడో ఆయన పేరు సూర్యదాస, నాలుగో ఆయన పేరు గౌరీదాస, మనం వాళ్ళు చెప్పుకున్న ఆయన పేరు గౌరీదాస, ఐదవ ఆయన పేరు కృష్ణదాస, ఆరో ఆయన పేరు నృసింహ చైతన్యం కదండి. సో ఈ విధంగా ఆరుగురు కూడా శుద్ధ భక్తులు, తల్లిదండ్రులాగానే వాళ్ళు కూడా చక్కగా చైతన్య మహాప్రభు నిత్యానంద మహాప్రభు అంటే ఎంతో ప్రేమగా ఉంటారు. సో వీళ్ళు గంగానది తటం దగ్గర శాంతిపూర్ దగ్గర ఒక చిన్న గ్రామం ఉంటుంది, అంబికా కల్న. ఈ అంబికా కల్న దగ్గర వాళ్ళు ఉంటారనమాట. ఎక్కడది? బర్దమా డిస్ట్రిక్ట్ దగ్గర ఉంటారు. సో ప్రస్తుతానికి ఎప్పుడైతే ఈయన ఆరాధించుకున్న శ్రీ శ్రీ గౌర నిత్యానంద ఇంకా అంబికా కాలన దగ్గర టెంపుల్లో ఇంకా ఉన్నారు. సో అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా దర్శించుకోవచ్చు. అక్కడ ఆ టెంపుల్
ఇక్కడే మాతాజీ, మాకు దగ్గరలోనే, ఇక్కడే దగ్గరలోనే మాకు అంబికా కల్నా, బర్ద్వాన్ డిస్ట్రిక్ట్.
అవునా? Okay, very nice.
Mataji Mataji.
So అక్కడ మాతాజీ అక్కడ ఒక టెంపుల్, ఆ టెంపుల్లో అంట sri chaitanya mahaprabhu స్వయంగా పామ్ లీవ్స్ ఆ పామ్ లీవ్స్ మీద భగవద్గీత రాసిన కాపీ కూడా ఉంటుందంట అక్కడ సురక్షితంగా.
ఉమ్.
సో మీరు ఎప్పుడైనా అడిగి పూజారిని దర్శించుకోండి అది కూడా, రైట్. సో ఈ
మీకు వీడియో పెడతాను ఉండండి మాతాజీ, మీకు వీడియో పెడతాను అదంతా ఫుల్ గా అంతా.
Okay okay definitely. So ఈ విధంగా ఏమవుతుంది, ఒకసారి ఆ ఒకసారి వీళ్ళు వస్తారనమాట.
Thank you Mataji.
ఎప్పుడు మన చైతన్య మహాప్రభు నిత్యానంద మహాప్రభు శాంతిపూర్ నుంచి, శాంతిపూర్ అంటే మన అక్కడ అద్వైత acharya ఉంటా, శాంతిపూర్ నుంచి ఒక బోట్ లో వాళ్ళే ఇక తెడ్డి వేసుకుని ఇక్కడికి వస్తారు. ఎక్కడికి? ఆ గౌరీదాస పండిత ఉన్న అంబికా కాలనా దగ్గరికి వాళ్ళు వస్తారనమాట. సో వచ్చినప్పుడు ఏదైతే తెడ్డి వేయడానికి కర్ర ఉంటుంది కదా, ఆ కర్రను పట్టుకుని వచ్చేస్తారు చేత్తో, అక్కడే పడవ దగ్గర వదలకండి. సో పట్టుకుని వచ్చి గౌరీదాసకి చేతిలో పెట్టి చెప్తారనమాట. ఉమ్ ఇది నిన్ను ఈ సంసార చక్రం నుంచి నిన్ను దాటిస్తుందాయా అని చెప్తారంట. ఎప్పుడు కూడా దీన్ని నువ్వు జాగ్రత్తగా ఉంచు, నేను నీకు ఇస్తున్నాను గౌరీదాస అని చెప్తారంట. సో మీకు తెలుసు ఇప్పుడు గౌరీదాస యొక్క బ్రదర్ మనం చెప్పుకున్నాం సూర్యదాస అని ఒకనొక బ్రదర్. ఈ సూర్యదాస సరక సారకాలి ఎక్కడైనా గుర్తున్నారా? వాళ్ళ పేరు సూర్యదాస సారకాలి పేరు ఎక్కడన్నా మీకు విన్నట్టు గుర్తుందా? మన నిత్యానంద మహాప్రభుతో పరిచయం ఆ పేరు ఎవరు గుర్తుంది? సూర్యదాస సారకాలి. ఆ
లేదు మాతాజీ, లేదు.
సూర్యదాస సారకాలి గారు నిత్యానంద మహాప్రభుకి ఏం చేస్తారు? కాలుగడికి కన్యాదానం చేస్తారు మామగారు కదండి. సో చూడండి ఎంత అద్భుతమైన అన్నదమ్ముల వీళ్ళు. నిత్యానంద మహాప్రభుని ఎప్పుడైతే అవధూత నుంచి గృహస్థాశ్రమానికి వెళ్ళమని చైతన్య మహాప్రభు చెప్పినప్పుడు ఆ చైతన్య నిత్యానంద మహాప్రభు యొక్క శక్తులు ఉంటారు కదండి. ఆ అయితే బలరాం యొక్క భార్యలు వాళ్ళు. సో వాళ్ళు ఇప్పుడు ఇద్దరి కింద వస్తారు, వసుధాదేవి జాహ్నవాదేవి. ఈ సూర్యదాస సారకాల వాళ్ళ యొక్క సంతానం వాళ్ళు కదండి. సో ఫస్ట్ ఎప్పుడైతే ఈయన వస్తారో అప్పుడు అమ్మో ఈయన అవధూత, ఈయనకి నా పిల్లల్ని ఏమోను అన్నప్పుడు ఆ తెలుసు కదా వసుధాదేవి స్పృహ తప్పిపోతారు ఫుల్ గా, ఇంకా చనిపోయారేమో అనుకుంటారు. అప్పటి వరకు ఎంతో ఆనందంగా ఉంటారు నా నిత్యానంద మహాప్రభుతో పెళ్ళి అంటే. సో సూర్యదాస సారకాలి గారికి డౌట్ వస్తుంది, ఏంటి ఇప్పటివరకు ఎంతో ఆనందంగా ఉంది, ఓ అయితే నిత్యానంద అలాగే వసుధాదేవి ఎటర్నల్ గా భార్యాభర్తలు అన్నమాట అని చెప్పి మళ్ళీ అప్పుడు నిత్యానంద మహాప్రభు పిలుస్తారు అన్నమాట. పిలిచి నిత్యానంద వస్తున్నాడమ్మా అని చెవులో చెప్పంగానే వసుధాదేవి అప్పటి వరకు చనిపోతుంది, మొత్తం అంతా కార్యక్రమాల దగ్గర తీసుకెళ్ళినప్పుడు సడన్ గా లెగ్స్ అవుట్ సిగ్గుపడుతుంది అనమాట. అప్పుడు సూర్య సారకాలు అనుకుంటారు ఓకే వీళ్ళు ఎటర్నల్ గా వీళ్ళు భార్యాభర్తలు, బలరాముడి యొక్క భార్య. తర్వాత జాహ్నవి మాత ఆవిడ్ని కూడా వివాహం చేసుకుంటారు. ఇప్పుడు వసుధాదేవిని వివాహం చేసుకున్న తర్వాత ఒక రోజు వాళ్ళందరికీ వడ్డిస్తున్నప్పుడు ఆహారం ఏమవుతుంది, ఆవిడ చెల్లెలు కదా, ఈ వసుధాదేవి చెల్లెలు కదా, ఆవిడ కూడా వడ్డిస్తూ ఉంటుంది. సో గాలి వస్తే ఆవిడ చీర కొంగు లెగిసిపోతుంది అనమాట. సో లెగిసిపోతే ఈవిడ ఎవరు శక్తి కదా, బలరామ శక్తి, రెండు చేతులతో వడ్డిస్తూనే ఉంటది, రెండు చేతులతో కొంగు సర్దుకుంటుంది అనమాట. సో బలరాం చూస్తారు, ఏంటి నాలుగు చేతులు, ఈవిడ కూడా నా శక్తే. అప్పుడు సూర్యదాస సారకాల దగ్గరికి వెళ్ళి నాకు కట్నం కావాలయ్యా అంటారు. అదేంటి నువ్వు అవధూతం ఇప్పటి వరకు కట్నం అడుగుతున్నావు ఏంటంటే, కట్నం ఏం కావాలి అంటే నీ రెండో కుమార్తెను కూడా నాకు ఇచ్చి వివాహం చేయ అంటారు. అప్పుడు జాహ్నవి దేవుని కూడా వివాహం చేసుకుంటారు. ఈ వసుధాదేవికే వీరభద్ర పుడతారు. ఎందుకంటే చైతన్య మహాప్రభు చెప్తారు నేనే నీ పుత్రుడి కింద వస్తానని. ఆ వీరభద్రే క్షీరోదక శాయి విష్ణు కదండి. ఈ విధంగా ఇలా అన్నదమ్ములు అందరూ కూడా ఎంతో శుద్ధ భక్తులు సూర్యదాస సారక. సో ఈ విధంగా గౌరీదాస ఆ గౌరీదాస ఎప్పుడైతే ఆ గౌరీదాస ఇంటికి వాళ్ళు వస్తారో, సో ఇంటికి వచ్చినప్పుడు ఏం జరుగుతుంది, ఆ ఈ విషయం ఒకసారి తెడ్డు ఒకటి ఇస్తారు. ఇంకొకసారి ఎప్పుడైతే చైతన్య మహాప్రభు ఎప్పుడైతే ఇంకా సన్యాస ఆశ్రమం తీసుకోవాలనుకుంటున్నప్పుడు కాట్వా మీదుగా వస్తారు. వచ్చినప్పుడు ఈ గౌరీదాస దగ్గరికి వచ్చి ఆ ఫేర్ వాళ్ళకి సరే అయితే సన్యాసం తీసుకుంటున్నానయ్యా అని చెప్పి చెప్పడానికి వస్తారనమాట. అప్పుడు ఆయన ఏడుస్తాడు. ఏడ్చి లేదు లేదు మీరు ఇలా వెళ్ళిపోతే ఎలాగా, మీరిద్దరు నా ప్రాణం నిత్యానంద మహా, ఎందుకంటే చైతన్య మహాప్రభు చెప్తారు నువ్వు ఈ యొక్క ఏమంటారు ఈ తెడ్డు ఇచ్చారు కదా, ఆయన ఏమంటారంటే ఈ సంసార చక్రం నుంచి అందరినీ నువ్వు ఉద్ధరించాలి అని చెప్తారు. సో అప్పుడు ఈ గౌరీదాస చెప్తారు, మీరిద్దరూ ఇక్కడే ఉండండి, నిత్యానంద మహాప్రభు చైతన్య మహాప్రభు మీరు ఇక్కడ ఉంటే మీ ఇద్దరి యొక్క శక్తితో మీరిద్దరి యొక్క ప్రజెన్స్ తోనే అందరినీ ఉద్ధరించబడతారు ఇక్కడ, దయచేసి మీరు వెళ్ళొద్దు చైతన్య మహాప్రభు, మీరు సన్యాసం తీసుకోవద్దు అని చెప్తారనమాట. సో అప్పుడు యాక్చువల్ గా ఏం జరుగుతుందంటే చైతన్య మహాప్రభు అక్కడ నృత్యం చేస్తారు. ఏ ఎలా నృత్యం చేస్తారంటే ఏమంటారు పూర్తిగా ఏమంటారు సర్కిల్ సర్కిల్ గా ఫుల్ గా రౌండ్ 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 తిరుగుతూ నృత్యం చేస్తూ ఉంటారు. చాలా అద్భుతంగా నృత్యం. నిన్నే మనం గౌరవ అంటే సతీష్ దాసకంలో చెప్పుకున్నాం కదా, ఆయన ఎప్పుడు కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా నృత్యం చేస్తూ ఉంటారు, వెరీ డిఫరెంట్ స్టైల్, అంత ముందు దానికి ఇప్పుడు సంబంధమే ఉండదు. అలా సర్కిల్స్ రొటేట్ చేస్తూ ఉంటారు. నిత్యానంద మహాప్రభు హరి హరి అని కీర్తన చేస్తూ ఉంటారు. సో గౌరీదాస పండిత సరే అయితే నువ్వు ఆనందపడ్డావు కదా మేము వెళ్తామంటారు. లేదు లేదు మీరు వెళ్ళడానికి నేను ఒప్పుకోను అని చెప్తారు. సరే అయితే అప్పుడు ఏం చేసి బాగా ఏడుస్తూ ఉంటాడు. తర్వాత వీళ్ళందరూ కూడా అన్నదమ్ములు అందరూ కూడా పడి ఏడుస్తారు, ఈ కృష్ణదాస వీళ్ళందరూ కూడా లేదండి మీరు అలాగా వెళ్ళొద్దు, సో వెళితే మా పరిస్థితి ఏంటి అని చెప్పి వాళ్ళందరూ ఏడుస్తారు అనమాట. సో అప్పుడు ఉమ్ అప్పుడు చైతన్య మహాప్రభు చెప్తారు, సరే అయితే నా అర్చామూర్తిని ఆరాధించుకో, నన్ను ఆరాధించుకోకుండా ఉండలే అంటున్నావు, నా అర్చామూర్తి ఆరాధనకి నన్ను ఆరాధనకి ఎటువంటి తేడా లేదు, నా అర్చామూర్తిని ఆరాధన చేసుకో, అలాగే నువ్వు ప్రచారం చేయి, నువ్వు సక్సెస్ అవుతావు అని చెప్తా. అయినా సరే ఏడుస్తాడు, లేదు మీరు ఉండాల్సిందే. సో అప్పుడు ఉమ్, అప్పుడు ఆయన చెప్తారనమాట. ఏం చేస్తారు, ఆ చైతన్య మహాప్రభు నిత్యానంద మహాప్రభు ఎక్స్పాండ్ అవుతారు, ఎక్స్పాండ్ అయ్యి అర్చామూర్తుల కింద అవుతారు. సో ఇప్పుడు మొత్తం ఎవరు నలుగురు ఉన్నారు అవునా. సో అప్పుడు గౌరీదాస్ పండితకి చెప్తారు, మా నలుగురికి వండి పెట్టాం కదండి. చూడండి అర్చామూర్తికి స్వామికి ఎటువంటి తేడా లేనే లేదు. సో ఏమంటారు, మా నలుగురికి వండి పెట్టాయా గౌరీదాస, ఎందుకంటే చాలా దుఃఖంలో ఉన్నాడు, ఇప్పుడు డీవియేట్ చేయాలి. కానీ ఎప్పుడైతే ఇంకొక రెండు మూర్తులు చూస్తాడు, ఆ మూర్తులకి చైతన్య మహాప్రభు నిత్యానంద మహాప్రభుకి ఎటువంటి తేడా లేదు. సో ఇప్పుడే చాలా ఆనందపడతాడు, ఎన్నెన్నో పదార్థాలు తీసుకుని వచ్చి ఎంతగానో ఎంతగానో భోగా తయారు చేసి సమర్పిస్తా అనమాట. సో ఎప్పుడైతే ఈ విధంగా వాళ్ళకి సమర్పిస్తున్నప్పుడు మొత్తం దుఃఖం అంతా మర్చిపోతాడు. సో మర్చిపోయిన తర్వాత ఆ కళ్ళు తుడుచుకుంటాడు, మళ్ళీ మామూలు మూడ్ లోకి వస్తాడు. అప్పుడు చైతన్య మహాప్రభు నిత్యానంద మహాప్రభు చెప్తారు, సరే అయితే మాకు వెళ్ళడానికి పర్మిషన్ ఇస్తావా, ఇప్పటికైనా నీ ఇష్టం, మా నలుగురిని ఎవరిలో ఇద్దరిని చూస్ చేసుకో అని చెప్తారు. సో కానీ చూడండి, భక్తుడికి అర్చామూర్తులు కూడా స్వామి కనిపిస్తారు అవునా. మనలాంటి వాళ్ళకైతే అది అర్చామూర్తి కిందే కనిపించవచ్చు, కానీ ఆ గౌరీదాస్ పండిత ఒక భక్తికి అర్చామూర్తికి స్వామికి ఎటువంటి తేడా కనిపించదు. సరే స్వామి అయితే మీ ఇచ్చ నేను ఎందుకు వద్దంట అని చెప్పి అర్చామూర్తులు తీసుకుంటారు. ఎందుకంటే గౌరీదాసుతో వాళ్ళు మాట్లాడేవారు, గౌరీదాసుతో నృత్యం చేసేవారు అర్చామూర్తులు. ఇప్పుడు కావాలంటే అప్పుడు అర్చామూర్తి నుంచి బయటకు వచ్చి వాళ్ళు నృత్యం చేసేవారు, మళ్ళీ అర్చామూర్తిగా అయిపోయేవారు. అంత అద్భుతంగా ఉండేదన్నమాట వాళ్ళ యొక్క సాంగత్యం. సో ఈ విధంగా ఎప్పుడైతే ఈ చైతన్య మహాప్రభు విధంగా చెప్తారో, ఈ అర్చామూర్తులు వచ్చిన తర్వాత వాళ్ళకి మంచిగా పూలదండలు వేస్తారు, భోగా సమర్పిస్తారు, అవన్నీ ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారు. సో ఈ విధంగా ఒక్కసారి ఏమవుతుందంటే ఉమ్ ఒకసారి ఆ వీళ్ళు ఏమైపోతారు సడన్ గా అర్చామూర్తులు కదా, వాళ్ళు సడన్ గా krishna బలరాం అయిపోతారు. <laughs> సడన్ గా krishna బలరాం అయిపోయి, ఓ గౌరీదాస ఎవరో తెలుసా నువ్వు ఇంతకు ముందు మా స్నేహితుడు వయ్య సుబాలవి. అవునా స్వామి అని చెప్పి వెంటనే ఆయన కూడా నిత్య పార్షదుడు కదా, ఆయన కూడా సుబాలలాగా మారిపోతాడు. ఆ సుబాలలాగా మారిపోతాడు. చక్కగా ఎంతో అద్భుతంగా ఎక్కడైతే కృష్ణలీలలు ఏ విధంగా ఆడుకునేవారో, జోక్స్ వేసుకునేవారో, భోగా తినేవారో అదే విధంగా కొంతసేపు లీల జరుగుతుంది అనమాట. ఆ తర్వాత ఈయన కూడా ఆ కౌహర్డ్ బాయ్ లాగా రెడీ అవుతాడు. అలాగే వాళ్ళు కూడా krishna బలరాములు కదా, వాళ్ళు కూడా టర్బన్ పెట్టుకుంటారు, ఫ్రూట్ పెట్టుకుంటారు, హార్న్ పెట్టుకుంటారు. ఆ విధంగా చాలా లీలలు జరిగిన తర్వాత మళ్ళీ వాళ్ళు మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారు, సింహాసనంలో వెళ్ళిపోయి అర్చామూర్తుల కింద అయిపోతారు. సో ఈ విధంగా ఎన్నెన్నో లీలలు జరుగుతాయి అన్నమాట. సో ప్రతిరోజు కూడా ఎన్నెన్నో రకాలు వండి పెడుతూ ఉంటాడు గౌరీదాస కదండి. సో కదా కొంచెం ఓల్డ్ ఏజ్కి వచ్చిన తర్వాత ఉమ్ అప్పుడు వాళ్ళు ఆ కోపంగా చెప్తారనమాట, మాకు ఇన్ని రకాలు ఏదో చాలా రకాలు పెట్టేవాడు ఇప్పుడు పెట్టట్లేదు కదండి. సో ఎప్పుడైతే పాపం ఇలా అంటారో వెంటనే మళ్ళీ ఏం చేస్తాడు ఆయన, ఎన్నో రకాలు చేసి పెడతారు. కానీ వాళ్ళు ఊరికి సరదాగా ఆయన టీచర్స్ సుబాల కదా, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కదా టీచర్స్, మళ్ళీ ఆయన ఎన్నో రకాలు పెడతారు కదండి. సో తర్వాత అవన్నీ కూడా వాళ్ళు నవ్వుతూ వాళ్ళందరూ కూడా తీసుకుంటారు. ఈ విధంగా చాలా అద్భుతంగా జరుగుతుంది. సో ఏమవుతుంది, ఉమ్ ఒకసారి ఆ ఈ యొక్క తను అనుకుంటాడు గౌరీదాస వీళ్ళ వీళ్ళిద్దరిని కూడా బాగా ఆభరణలతో అలంకరించాలి అనుకుంటాడు. కానీ తన దగ్గర అన్ని ఉండవు కదండి. సో అలా అనుకుంటాడు. ఆ ఏమవుతుంది, తను మళ్ళీ బయటికి వెళ్ళి వచ్చేపాటికి గౌరనితాయి పూర్తిగా ఎన్నో ఆభరణాలతో ఎంతో అప్పులెంట్గా ఉంటారనమాట. సో చూసి ఆశ్చర్యపోతాడు, ఓహో సరే అయితే నన్ను మీరు ఆనంద పెట్టడం కోసం ఇంత ఐశ్వర్యంతో మీరు ఆ కలకల్లాడిపోతున్నారని చెప్పి వాళ్ళకి నమస్కరించుకుంటాడు. ఈ విధంగా ఎంతో అద్భుతంగా సాఖ్యరసం అన్నమాట. సో మన ఇంట్లో అర్చామూర్తులు మనతో అలా ఉండే రోజు ఎప్పుడు వస్తుందో కానీ ఆ విధంగా ఉండేవారు అనమాట కదండి. సో అందుకనే ఆ నిత్యానంద అర్చామూర్తి తీసుకున్నారేంటి, నిజంగా చైతన్య మహాప్రభు నిత్యానంద మహాప్రభు ఉంచుకోలేదు అనుకోవడానికి లేదు. వీళ్ళు ఆనందాన్ని ఎప్పటికప్పుడు వాళ్ళు ఇంత వచ్చి లీలలు చేస్తున్నారు, వెళ్తున్నారు. సో ఈ విధంగా అవుతుంది. సో ఈ విధంగా ఈ యొక్క చైతన్య మహాప్రభు నిత్యానంద మహాప్రభు ఉంటారు, ఇలా సేవలు చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఈయనకు ఒక శిష్యుడు ఉన్నాడు. ఈయన ఎవరు? హృదయానంద. హృదయానంద ఆయన హృదయ చైతన్య అవుతారు. ఇప్పుడు గుర్తొచ్చారా హృదయానంద ఎవరి గురువు గారు? బృందావనంలో ఏడు టెంపుల్స్ ఉంటాయి కదా, అందులో ఒక టెంపుల్ యొక్క అర్చామూర్తులకి పొందిన ఒక భక్తుడి యొక్క గురువు గారు గుర్తుందా? బృందావన డీటీస్ గురించి గుర్తున్న వాళ్ళకి గుర్తుంటుంది. హృదయ చైతన్య యొక్క శిష్యులు ఎవరు? రీసెంట్ గా మనం చెప్పుకున్నాం, రెమునా గురించి చెప్పుకున్నప్పుడు కూడా చెప్పుకున్నాం ఆ devotee గురించి.
హృదయ చైతన్య యొక్క డిసైపుల్ ఎవరు? శ్యామానంద పండిత. గుర్తొచ్చారా? రాధా శ్యా ఆ మనకి శ్యామ సుందర్ డీటీస్ ఉంటారు కదా, రాధా శ్యామ సుందర్, శ్యామానంద పండిత డీటీస్ గుర్తొచ్చారా? గుర్తులేదు. ఆ టెంపుల్లో టూ సెట్స్ ఆఫ్ డీటీస్ ఉంటారు, అవునా? ఒకటి శ్యామానంద పండితకు వచ్చిన డీటీస్, ఇంకొకటి ఎవరు? శ్రీల బలదేవ విద్యాభూషణ పెట్టిన deities. Small deities, big deities ఉంటాయి. సరే అయితే నేను మళ్ళీ బృందావన వీడియో పంపిస్తాను కదా, అప్పుడు వినండి ఇక శ్యామానంద పండిత గురించి. సో ఇప్పుడు శ్యామానంద పండిత యొక్క గురువు గారు హృదయ చైతన్య, హృదయ చైతన్య యొక్క గురువు గారు మన గౌరీదాస పండిత. చూసారా పరంపర మనం ఎలా కనెక్ట్ చేసుకున్నాం. సో శ్యామానంద పండిత గురించి ఆల్రెడీ వినేసాం, హృదయ చైతన్య గారి గురించి వినేసాం, ఇప్పుడు గౌరీదాస గురించి ఈ రోజు విన్నాం. సో ఈ గౌరీదాస గారికి ఈ హృదయానంద అనే ఒక డిసైపుల్ ఉంటారు. సో ఈ యొక్క డిసైపుల్ ఏం చేస్తారు, ఎంతో చక్కగా సేవ చేస్తారు, గురువు చెప్పినట్టు చేస్తూ ఉంటారు, నితాయి గౌరంగా అన్ని ఫెసిలిటీస్ అన్ని కూడా అరేంజ్ చేస్తూ ఉంటారు. సో ఒకసారి ఉమ్ గౌరీదాస పండిత ఆ ఏం చేయాలనుకుంటారు, ఈయన ఆవిర్భావ తిథి ఏమిటండి, గౌర పూర్ణిమ సెలబ్రేషన్ చేయాలి అనుకుని డొనేషన్స్ అన్ని కలెక్ట్ చేయడానికి వెళ్తానంటారు. సో వెళ్తారా, ఆయన రారు. ఇంకా త్రీ డేస్ లో ఫెస్టివల్ స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. సో అయినా రారైనా. సో అందరికి ఇన్విటేషన్ పంపించాలి, ఊర్లో అందరిని పిలవాలి, జమీందారులు వీళ్ళందరూ ఏం చేసేవారు, ఆ ఇలాంటి ఫెస్టివల్ టైంలో వాళ్ళు వచ్చి అర్చామూర్తులకి బట్టలు ఆభరణాలు అన్ని ఇచ్చేవారు. సో ఆ విధంగా వాళ్ళు పార్టిసిపేట్ చేసేవారు, krishna కథ వినేవారు, వాళ్ళు భక్తులు అయ్యేవారు. సో అందరికి ఇన్విటేషన్ పంపించాలి. సో గురువు గారేమో రావట్లేదు, కానీ గురువు గారు చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేయాలి హృదయానంద అని చెప్పారు. సరే అయితే అని చెప్పి తన చేత్తో తనే ఇన్విటేషన్స్ రాసి అందరికి ఇచ్చేస్తాడు. ఇంకా జస్ట్ ఇంకా తెల్లారే గౌర పూర్ణిమ అన్నంగా ఆ రోజు వస్తారు ఆయన. ఎవరు? గౌరీదాస. హృదయానంద రావయ్య, అరేంజ్మెంట్స్ కానీ ఇన్విటేషన్ పంపించాలి. సో ఈయన అంటారు, గురువు గారు మీరు రాలేదు కదా, మీ మనసు నాకు తెలుసు కదా, మీరు అలా చేద్దాం అనుకుంటున్నారని, అందుకని ఏం అరేంజ్మెంట్స్ కావాలి, పువ్వులు ఏం కావాలి, అరేంజ్మెంట్స్ ఏం కావాలి, కర్రలు ఏం కావాలి, తాళ్ళు ఏం కావాలి, ఇవన్నీ కూడా నేను పెట్టేశానండి, అందరు కూడా తెచ్చేస్తారు ఆ టైంకి. అలాగే మన శిష్యు మీ శిష్యులకి, మీ పరివార అందరికీ కూడా, మీకు తెలిసిన వాళ్ళకి, సాధువులకి అందరికీ కూడా పట్టేశాను ఇన్విటేషన్, అందరూ వచ్చేస్తారు ఆ టైంకి అని చెప్తాను. సో గౌరీదాస్ గారు లోపల ఆనందపడతారు, కానీ బయటకు కోపం వ్యక్తం చేస్తారు. ఓ నీ గురువు చెప్పకుండానే ఇండిపెండెంట్ గా చేసే అంత శక్తి వచ్చేసిందా నీకు, అయితే ఇంకా నా దగ్గర ఎందుకు వెళ్ళిపో, వెళ్ళిపోయా, నా దగ్గర ఉండాల్సిన అవసరమే లేదు చెప్తానమాట. సో మనలాంటి వాళ్ళు అయితే మరీ బాగుంది సేవ చేసినందుకు ఇదా అని దెబ్బలాడతాం. ఆయన ఏమంటారు, సరే అయితే ఎక్కడికి వెళ్ళండి గురువు గారు, వెళ్ళా గంగానది తటం దగ్గర పడి ఉండు. సరే అక్కడే ఉంటారు పాపం, ఏడుస్తూ ఉంటాడు, ఏమి తినడు, ఏడుస్తూ ఉంటాడు, అలాగే పడి ఉంటాడు. సో ఇప్పుడు ఇంకా ఒక్క రోజే కదా, ఎవరికైతే పురమాయించాడో వాళ్ళందరూ కూడా ఆ యొక్క పువ్వులేంటి, ఆ అలంకరించడానికి వస్తువులేంటి అన్ని తీసుకుని వస్తూ ఉంటారు, డొనేషన్స్ ఇవన్నీ కూడా తీసుకుని వస్తూ.
తీసుకుని వస్తూ అందరూ ఒకేసారి గంగా నది తటం దగ్గర ఉన్నాడంట ఈ హృదయానంద అని చెప్పి అందరూ ఆయన దగ్గరికి ఇవ్వడానికి వెళ్తారు. ఆయన అంటారు, మా గురువు గారు అని తరిమేశారండి, నన్ను త్యజించేశారు, ఇప్పుడు నాకు ఇచ్చి ఏమి లాభం, నేను ఆయనకి ఇవ్వలేను, మీరే డైరెక్ట్ గా వెళ్ళి ఆయనకి ఇవ్వండి అని చెప్తారు. సో వెళ్ళి గౌరీదాస్ గారికి ఇస్తే గౌరీదాస్ ఏమంటారు, ఎవరు చెప్పారు మీకు తెమ్మని, చెప్పిన అతనికి ఇవ్వండి, నేను నేను అరేంజ్ చేసుకుంటున్నాను, నాకేమొద్దు అంటే. అప్పుడు మళ్ళీ గౌరీదాస్ గారు పంపించేస్తారు. అప్పుడు మళ్ళీ హృదయానంద గారు అంటారు, నేనేం చేసుకోను, నేనే బహిష్కరించబడ్డాను, ఈ ఫెసిలిటీస్ అన్ని వేస్ట్ అయిపోతాయని మళ్ళీ పంపిస్తారు. అప్పుడు గౌరీదాస్ గారు అంటారు, ఎందుకు వేస్ట్ అవుతాయి, తనని సెలబ్రేట్ చేయమను గంగానది తటం దగ్గర, ఇండివిజువల్ గా చేస్తున్నాడు కానీ అంటారనమాట. సో తనకు ఒకటే వినిపిస్తుంది, అంటే గంగా నది తటం దగ్గర గ్రాండ్ గా సెలబ్రేట్ చేయాలి. ఓ నా గురువు గారు చేయమంటున్నారా, సరే అయితే అయితే ఇక్కడ పెట్టండి అని చెప్పి అక్కడ గ్రాండ్ గా సెలబ్రేషన్ స్టార్ట్ చేస్తారు. ఒక్క అర్చామూర్తులు లేరు తప్ప ఫెస్టివల్ గ్రాండ్ గా అవుతుంది. కీర్తన, నామ జపం, వండే వాళ్ళు వండుతున్నారు, అలంకరించారు పూలతో, అందరు కూడా నృత్యం చేస్తున్నాం. మనం చెప్పుకున్నాం కదా ఫెస్టివల్ అంటే ఏంటి, కీర్తన, నృత్యం, సంకీర్తన, మృదంగములు, కరతాళములు. ఎంత అద్భుతంగా కీర్తన జరుగుతుందంటే అందరూ అక్కడికి వెళ్ళిపోతారు. చాలా మంది ఓ ఇక్కడ ఫెస్టివల్ అన్నమాట, ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్యన జరిగిందని తెలియదు కదా, ఓ ఈసారి గౌరీదాస్ గారు ఇక్కడ పెట్టారా ఫెస్టివల్ చెప్పి అందరూ అక్కడికి వెళ్ళిపోతూ ఉంటారు. సో ఈ విధంగా జరుగుతుంది. సో మన గౌరనితాయి కూడా ఉండలేరు ఆల్టర్ లో. ఇంత ప్రేమగా చేస్తున్నాడు హృదయానంద, ఎవరి కోసం, గురువు చేయమన్నాడు చేస్తున్నాడు అంతే, ఏదో పెద్ద సొంతంగా ఏదో చేయాలని కాదు. సో గురువు పట్ల ప్రేమకి, గురువు పట్ల శరణాగతికి మెచ్చి వెళ్ళిపోతారు. గౌరీదాసుకేమి విషయం తెలీదు, ఈయన కూడా అరేంజ్ చేసుకున్నా సరే బోగా ఆఫర్ చేద్దామని చెప్పి గౌరీదాస్ ఆల్టర్ తీసి చూస్తే ఏమంటారు, డీటీస్ లేవు, అరేంజ్మెంట్స్ ఉన్నాయి, అలంకరణ డీటీస్ లేవు. ఒక్కసారి ఆయనకి అర్థం అవుతుంది మనసులో, వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటారో ఆయన తెలుసు. కానీ బయటికి బాహ్యంగా కోపం వ్యక్తం చేస్తూ, ఓహో అవునా హృదయానంద, నేను నిన్ను అక్కడ చేసుకోమన్నా అని చెప్పి అర్చామూర్తులు కూడా దొంగలించి పట్టుకెళ్ళిపోయావా, సరే అయితే వస్తున్నానుండు అని చెప్పి నువ్వు రమ్మంటే వీళ్ళు వచ్చేసారా ఈ గౌరనిత, అసలు వీళ్ళ పని చెప్పాలని చెప్పి ఒక కర్ర పట్టుకుని పరిగెత్తు వస్తా. సో కర్ర పట్టి పరిగెత్తుతూ వస్తే ఇప్పుడు ఏం చేస్తున్నారు నితాయి గౌరంగా, Hare Krishna Hare Krishna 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. వాళ్ళందరూ ఏం చేస్తున్నారు, నృత్యం చేస్తున్నారు వీళ్ళందరూ కూడా. ఆ నిత చైతన్య మహాప్రభు, నిత్యానంద మహాప్రభు కూడా కీర్తన చేస్తున్నారు, నృత్యం చేస్తున్నారు. దూరం నుంచి చూసారు ఎవరు, గౌరీదాస్ కర్ర పట్టుకున్నారు. అమ్మో మన కొట్టినా కొట్టేస్తాడు, ఇంత కోపంగా వస్తున్నాడో అని చెప్పి హృదయ చైతన్య వెనకాల దాక్కుంటారు దాక్కుంటారు. చూడండి భక్తులకు భయపడి, అలాగే యశోదామాత కృష్ణుడు భయపడతాడు కదా ఇలా. సో గౌరీదాస్ దగ్గరికి వస్తున్న కొద్దీ వీళ్ళు భయం పెరిగిపోతుంది, అమ్మో ఈ రోజు మనం వదిలిపెట్టాడు అని ఏం చేస్తారు, హృదయ చైతన్య దగ్గరికి వచ్చి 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 ఆయన ఆయన హృదయంలోకి వెళ్ళిపోతారు. ఎప్పుడైతే గౌరీదాస్ చూస్తాడో, ఏంటి నేను చూస్తుంది, ఏంటి మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు, నా గౌరవనీత ఏంటి హృదయ చైతన్య హృదయంలోకి వెళ్ళిపోయారా, ఆ అని చెప్పి ఆయన ఏడుస్తాడు, కర్ర వదిలేసి ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు చెప్తారు, మరి ఏం చెయ్యం, నిన్ను నుంచి తప్పించుకోవాలంటే ఈయన హృదయం బెస్ట్ ప్లేస్, ఇది ఆల్రెడీ టెంపుల్ లాంటి హృదయం అని చెప్తారు. సో ఎప్పుడైతే ఈ విధంగా నితాయి గౌరంగ చెప్తారో గౌరీదాస్ ఏడుస్తారు, ఏడుస్తారు, ఏడుస్తారు. హృదయ చైతన్య హృదయానందాన్ని కౌగలించుకుంటారు. కౌగలించుకుని నీ జన్మ సార్థకం అయిపోయిందయా అంటే, యాక్చువల్గా హృదయ హృదయానంద ఎవరు? సుధీర సఖి. కృష్ణలీలలో ఆవిడ కూడా ఒక సఖి, సుధీర సఖి ఇప్పుడు హృదయానంద కింద వస్తారన్నమాట. సో అప్పుడు నువ్వు చైతన్యాన్నే హృదయంలో పెట్టుకున్నావు కదా, ఆయన నీ హృదయంలో ఉంటాకి ఆతురత పడుతున్నాడు. అందుకని అప్పటి నుంచి హృదయ చైతన్య, నీ పేరు హృదయ చైతన్య అంటారు. సరే అయితే అప్పుడు నితాయి గౌరంగా చెప్తారు, నేనేం కొట్టను లేయ్యా, అలాగే నీకు ఎంతో ఇష్టమైన హృదయ చైతన్యాన్ని కూడా నాతో పాటు తీసుకెళ్ళిపోతానులే నా దగ్గరికి అని. అప్పుడు వాళ్ళు చెప్తారు, గౌరీదాస నాకు మాకు నువ్వంటేనే ఇష్టం, కానీ నీకు ఎంతగా శరణాగతి చేస్తున్నాడు, నిన్ను ఎంతగా ఇష్టపడుతున్నాడు అది చూసి ఈ హృదయ చైతన్యం అంటే కూడా మాకు ఇష్టం ఏర్పడిపోయింది. చూసారా, మన గురువుని మనం ప్రేమిస్తే కృష్ణుడు మనల్ని ప్రేమిస్తాడు. అదే సింపుల్ లాజిక్ అండి. మనం భగవంతుని యొక్క భక్తుల్ని ప్రేమించగలిగితే కృష్ణుడు మనల్ని ప్రేమించకుండా ఉండలేడు కదండి. ఆయన ఆపలేరు ఎవరు కూడా ప్రేమించకుండా. అలా కాకుండా krishna నన్ను లవ్ చేయవా ప్లీజ్, నన్ను ప్రేమించవా అంటే కష్టం. కానీ ఆయన భక్తుల్ని ప్రేమించేసాం అనుకోండి, ఆయన ఆగలేడు. ఇప్పుడు ఎవరైనా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, మనం ఆ చిన్నపిల్లలతో చాలా ముద్దుగా ఉండి వాళ్ళకి బొమ్మలు ఇచ్చి వాళ్ళని ఆడించామనుకోండి, వాళ్ళు మన పట్ల ఎంతో సంతోషపడిపోతారు. అవునా? డైరెక్ట్ గా మనం వాళ్ళకి తీసుకెళ్లి ఎంతో బంగారు నాణాలు చేతిలో పెట్టినా అంత మొహంలో ఆనందం ఉండదు. కానీ మనం వాళ్ళ పిల్లల్ని ముద్దాడి ఎత్తుకుని వాళ్ళతో ఆడుకుని వాళ్ళతో బాగుంటున్నాం అనుకోండి, ఎంతగానో సంతోషపడిపోతారు. మనం ఏది కావాలంటే అది ఇచ్చేస్తారు. అవునా? అలాగే స్వామి కూడా అంతే, ఆయనకి ఆయన భక్తులే సొంత పిల్లల కంటే ఎక్కువ. ఇప్పుడు ఏం చేస్తాడు ఆయన? ఆయన ఆయన ఇచ్చేసుకుంటాడు. సరే అయితే మళ్ళీ హృదయ చైతన్య, నితాయి గౌరంగా అందరూ మళ్ళీ గౌరీదాస్ ఇంటికి వస్తారు. ఇప్పుడు గ్రాండ్ ఫెస్టివల్ జరుగుతుంది, మొత్తం అన్ని అమర్చినవన్నీ ఇక్కడ తీసుకుని వస్తారు. గ్రాండ్ ఫెస్టివల్ జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా తర్వాత ఇంత అద్భుతంగా చూసుకుంటున్నావు కదా అని చెప్పి ఈయన ఈ హృదయ చైతన్యానికి ఆ చైతన్యాకి ఈ డీటీస్ ని అప్పగిస్తారనమాట. ఎవరి డీటీస్ ని? ఏదైతే చైతన్య మహాప్రభు నిత్యానంద మహాప్రభు ఇచ్చారు. సో గౌరీదాస పండిత తర్వాత ఆ డీటీస్ ని కేర్ తీసుకున్నది మన హృదయ చైతన్య ప్రభు కదండి. సో ఈయనకు ఈయనకు ఒక అద్భుతమైన శిష్యుడు వస్తాడు తర్వాత. ఆయన ఎవరు? శ్యామానంద పండిత. ఆయన ఎవరు? ఈ సుబల ఈ సుబల సఖ యొక్క సర్వెంట్ యొక్క సర్వెంట్.
ఆయన శ్యామానంద పండిత. ఆయనే దుఃఖీ krishna దాస్ ఉంటారు. తర్వాత ఫస్ట్ దుఃఖి, తర్వాత ఆ హృదయ చైతన్య గారిని దగ్గర ఏమంటారు శిష్యుడైన తర్వాత పేరు దుఃఖి krishna దాస్ కింద అవుతుంది. తర్వాత ఎప్పుడైతే రాధా శ్యామ సుందర్ లభిస్తారో పర్సనల్ గా శ్రీమతి రాధారాణి ఇస్తుంది ఆవిడ హృదయం నుంచి krishna ణ్ణి, ఆయన రాధా శ్యామ్ సుందర్. అప్పుడు ఆ రాధా శ్యామ్ సుందర్ వచ్చిన తర్వాత రాధారాణి ఒక తిలక పెడుతుంది, తిలక మారిపోతుంది. ఆ తర్వాత ఏమవుతుంది ఆయనకి, మన శ్రీల జీవ గోస్వామి గారు మళ్ళీ ప్రచార కార్యక్రమంలో పెట్టేటప్పుడు నరోత్తమ దాస్ ఠాకూర్ని, శ్రీవాస్ ఆచార్య, మళ్ళీ ఈయన దుఃఖి కృష్ణదాస్ని శ్యామానంద పండిత చేస్తారు. వీళ్ళ ముగ్గురు ఎంతో అద్భుతంగా తర్వాత నెక్స్ట్ జనరేషన్ లో ప్రచారం చాలా బాగా చేస్తారు అనమాట. సో ఈ హృదయ చైతన్య ఎప్పుడైతే తిలక్ మారిపోతుంది శ్యామానంద పండిత సరే అయితే నా ఓ తిలక్ మారిపోయిందంటే ఏంటి, గురువుని అవన్నీ వదిలిపెట్టినట్టే కదా, సరే అయితే నా దగ్గర రావద్దు అంటే ఈ శ్యామానంద పండిత సరే ప్రాణం విడిచిపెట్టేద్దాం అని ఏడుస్తూ ఉంటే అప్పుడు మళ్ళీ krishna రాధారాణి చెప్తారు, లేదు శ్రీమతి రాధా స్వయంగా నేను పెట్టిన తిలకే నిన్ను ఎప్పుడు విడిచిపెట్టలేదు, హృదయ చైతన్యే నా గురువు, ఆయన విడిచిపెట్టిన నేను వృధా అని చెప్పి దేహం విడిచిపెట్టని రెడీ అవుతున్నా అంటే అప్పుడు మళ్ళీ హృదయ చైతన్యం వచ్చి ఎవరిని మన శ్యామానంద పండితుని ఆలింగనం చేసుకుంటారు. ఆ విధంగా కంటిన్యూ అవుతుంది. సో ఈ విధంగా చూడండి ఎంత అద్భుతమైన పరంపర కదండి. సో గౌరీదాస పండిత గారు, తర్వాత హృదయ చైతన్య గారు, తర్వాత శ్యామానంద పండిత. సో ఈ విధంగా అటువంటి గౌరీదాస సుబల శక మళ్ళీ గౌరీదాస్ కింద వస్తారు. సో ఆయన గురించి మనం ఈరోజు తెలుసుకుని ఆయన మనం ప్రార్థించుకుందాం. ఆయన పిలిస్తే స్వామి వచ్చి భోగా తీసుకోవటం, ఆయన ఆభరణాలు కావాలనుకుంటే వాళ్ళ ఆభరణాలు వేసుకోవటం కదండి. ఆయన ఏ మూడ్లో ఆయన సేవించుకోవాలనుకుంటే ఆ మూడ్లో సేవించుకోవటం కదండి. సో ఆయన బెత్తం పట్టుకుని వస్తే యశోదామాత పరిగెత్తినప్పుడు భయపడటం, ఇదంతా ఎంత అద్భుతమైన భక్తి వాళ్ళకి డెవలప్ అయి ఉంది గౌరీదాస పండిత గారికి కదండి. సో మనం ప్రార్థించుకుందాం గౌరీదాస పండిత గారిని ఈ రోజున, ఆ సుబల సఖాన్ని, అలాగే హృదయ చైతన్య ఎవరు సుధీర సఖి, అలాగే శ్యామానంద పండిత ఎవరు servant of servant of Subala Sakha. So వీళ్ళ ముగ్గురిని మనం ఈ రోజు ప్రార్థించుకుందాం. ఎందుకంటే ఒక ఆచార్యుని మనం తలుచుకున్నప్పుడు ఆ పరంపరానుగతంగా మనం తలుచుకుంటే వాళ్ళకి ఎంతో ఆనందం వస్తుంది. ప్రభుపాద గారిని ఎప్పుడైనా తలిచినప్పుడు వాళ్ళ గురువు గారి భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ గారి గురించి చెప్పినప్పుడు ఆయనకి ఎంతో ఆనందం వస్తుంది అనమాట కదండి. సో అందుకనే వాళ్ళ పరంపరతో కూడా మనం తలుచుకున్నాం ఈ రోజు. సో ఈ విధంగా వాళ్ళ కరుణ మన మీద ఎప్పుడూ ఉండాలి అని చెప్పి మనం చక్కగా ఈ రోజు మనం ప్రార్థించుకుందాం. గౌరీదాస పండిత కీ జై, హృదయ చైతన్య కీ జై, శ్యామానంద పండిత కీ జై, నిత్యానంద మహాప్రభు కీ జై, sri caitanya mahaprabhu కీ జై, srila prabhupada కీ జై, గురు మహారాజ్ కీ జై, నితాయ్ గౌర్ ప్రేమానందే హరి హరి.
జై. జై. హరి.
Hare Krishna.
ఎవరైనా అంబికా కాలనా వెళ్ళే మాయాపూర్ వెళ్ళినప్పుడు అంబికా కాలనా దగ్గరికి వెళ్ళగలిగితే వెళ్ళి చక్కగా దర్శించుకోండి.
Krishna మాతాజీ దండోత్సవం.
సో మాతాజీ వాళ్ళు ఆల్రెడీ దగ్గరే అంటున్నారు. సో ఎవరైతే దగ్గర వాళ్ళు దయచేసి దర్శించుకోండి. Hare Krishna.